Hi hello welcome to my channel. తెలంగాణలో కొత్త రెవెన్యూ చట్టం తీసుకురావడానికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తూ ఉంది. దీని గురించి కొంత సమాచారం అయితే రెవెన్యూ అధికారులు విడుదల చేయడం జరిగింది. ఆ సమాచారం గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విషయంలోకి వెళ్ళినట్లయితే వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, ఆస్తులపై హక్కులను నమోదు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకురానుంది. ఈ మేరకు the Telangana records of rights 2024 పేరుతో రూపొందించిన ముసాయిదా బిల్లును ప్రజల ముందుకు తెచ్చింది. భూ హక్కుల రికార్డులను ఎప్పటికప్పుడు సవరించడం, ఇప్పటి వరకు పాస్బుక్లు రాని భూముల సమస్యలను పరిష్కరించడం, సర్వే చేసి కొత్తగా భూ హక్కుల రికార్డులను తయారు చేసుకునే అధికారాన్ని కల్పించడమే ప్రధాన ఉద్దేశాలుగా ఈ చట్టాన్ని రూపొందించినట్టు పేర్కొంది. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, భూ ఆధార్ బాధితులకు ప్రత్యేకంగా హక్కుల రికార్డు, అపీల్, రివిజన్ వంటి సెక్షన్లను ముసాయిదా బిల్లులో ప్రతిపాదించారు. దీనిపై ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకున్నాక ప్రత్యేకంగా అసెంబ్లీని సమావేశపరిచి బిల్లుకు ఆమోదం తీసుకునే అవకాశాలు ఉన్నాయని రెవెన్యూ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. భూమి హక్కుల బదలాయింపు కోసం 18 రకాల పద్ధతులు గుర్తించి వాటిలో ఏ రకంగా హక్కుల బదలాయింపులు జరిగినా రికార్డ్స్ ఆఫ్ రైట్స్ అంటే ROR లో నమోదు చేయాల్సి ఉంటుంది. రిజిస్టర్ దస్తావేజులు, వారసత్వం, భాగ పంపకాల ద్వారా హక్కుల బదలాయింపునకు పాత చట్టంలోని నిబంధనలను కొనసాగించారు. ఈ పద్ధతుల్లో తహసీల్దార్లే రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేస్తారు. అయితే మ్యూటేషన్ చేసే సమయంలో విచారణ జరిపే వెసులుబాటు కూడా ఉంది. ఆ విచారణలో తప్పులేమైనా గుర్తిస్తే ఆయా కారణాలను వివరిస్తూ మ్యూటేషన్ నిలిపివేయచ్చు. ప్రస్తుత చట్టంలో ఈ అవకాశం లేదు. రిజిస్టర్ దస్తావేజులు, భాగ పంపకాలు, వారసత్వ హక్కుల మ్యూటేషన్ విచారించే అధికారం తహసీల్దార్లకు ఉంది. మిగతా అంశాలకు సంబంధించి ఆర్డీఓకు అధికారం అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేసేటప్పుడు సర్వే మ్యాప్ తప్పనిసరి అయితే చేశారు. రిజిస్ట్రేషన్ కు వెళ్లేవారు ఈ మ్యాప్ ను తీసుకెళ్లాల్సి ఉంటుంది. భవిష్యత్తు వివాదాలకు చెక్ పెట్టేలా గతంలో లేని ఈ కొత్త నిబంధనను అయితే తెస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం నిర్దేశించిన తేదీ తర్వాత మాత్రమే ఈ మ్యాప్ ను తప్పనిసరి అవుతుందని బిల్లులో పొందుపరిచారు. ఇప్పటికే తీసుకున్న సాదాబైనామా దరఖాస్తులను కొత్త చట్టం కింద తీసుకునే దరఖాస్తులాగానే పరిగణించాలని తెలిపారు. తద్వారా పెండింగ్ లో ఉన్న 9.4 లక్షల దరఖాస్తులు అలాగే కొనసాగుతాయి. వాటి పరిష్కార సమయంలో స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే కొత్తగా సాదాబైనామాల దరఖాస్తులను తీసుకుని పరిష్కరించే అధికారాన్ని ఈ బిల్లులో పొందుపరిచారు. కొత్త దరఖాస్తుల పరిష్కార సమయంలో మాత్రం స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. సాదా బైనామాల పరిష్కార అధికారం గతంలో కలెక్టర్లకు ఉండగా కొత్త చట్టంలో ఆర్డీఓలకు అధికారాలు ఇచ్చారు. ప్రతి భూకమతానికి తాత్కాలిక, శాశ్వత భూ ఆధార్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుత రికార్డులను పరిశీలించి తాత్కాలిక సంఖ్య అయితే ఇస్తారు. సర్వే తర్వాత శాశ్వత భూ ఆధార్ జారీ చేస్తారు. ఈ భూధార్కు సంబంధించిన మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వం రూపొందిస్తూ ఉంది. కొత్తగా గ్రామీణ ప్రాంత ఇంటి స్థలాలకు కూడా ప్రత్యేక హక్కుల రికార్డు తయారు చేయాలని బిల్లులో పొందుపరిచారు. భూ ఆధార్తో పాటు ఈ ఆబాదీలకు ROR కు అవసరమైన నిధులు కేంద్రం నుంచి తెచ్చుకోవచ్చు. గత చట్టంలో ROR రికార్డుకు గ్రామ పహానికి సంబంధం ఉండేదే కాదు.
ఈ కొత్త చట్టంలో హక్కుల బదలాయింపు జరగగానే గ్రామ పహానికి ఆ హక్కుల రికార్డును నమోదు చేసేలా నిబంధన అయితే వివరించారు. తహసీల్దార్లు, ఆర్డీఓలు చేసే రిజిస్ట్రేషన్లను, మ్యూటేషన్లకు సంబంధించి వివాదాలు వస్తే అప్పీల్, రివిజన్ కొత్త చట్టం అవకాశం ఉంది. కలెక్టర్లు లేదా అడిషనల్ కలెక్టర్లకు అప్పీల్ చేసుకోవచ్చు. ఆ తర్వాత CCLAకు సెకండ్ అప్పీల్ చేసుకోవచ్చు. ఇది పాత చట్టంలో అయితే లేదు. రివిజన్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం లేదా CCLA మాత్రమే చేయాలని బిల్లులో పొందుపరిచారు. గతంలో జాయింట్ కలెక్టర్లకు ఉన్న రివిజన్ అధికారాలను ఇప్పుడు CCLAకు దాఖలు పరిచారు. ఏదైనా రికార్డులో తప్పు జరిగిందని భావిస్తే సుమోటోగా తీసుకుని కూడా పరిష్కరించవచ్చు. అయితే అడిషనల్ కలెక్టర్ స్థాయి నుంచి ప్రభుత్వం వరకు అప్పీల్ లేదా రివిజన్లో ఏ నిర్ణయం తీసుకున్నా లిఖితపూర్వక ఆదేశాలు ఇవ్వడానికి తప్పనిసరి అయితే చేశారు. 2020 చట్టంలో ఈ అంశం లేదని, కొత్త చట్టం అమల్లోకి వస్తే భూమి హక్కుల రికార్డుల వివాదాలన్నీ అప్పీల్ రివిజన్లతోనే పరిష్కారం అవుతాయని రెవెన్యూ వర్గాలు చెప్తున్నాయి. యాజమాన్య హక్కులు వివాదాలు, భాగ పంపకాల విషయంలో వివాదాలు ఉన్నప్పుడు మాత్రమే కోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుందని, దీని ద్వారా కోర్టులపై కూడా భారం తగ్గుతుందని అయితే తెలపడం జరిగింది. రికార్డ్స్ ఆఫ్ రైట్స్ 2024 చట్టం ముసాయిదా బిల్లు రూపకల్పన కోసం రెవెన్యూ వర్గాలు విస్తృత స్థాయిలో అయితే కసరత్తు చేస్తూ ఉన్నాయి. తెలంగాణలో ఇప్పటి వరకు అమలైన 1936, 48, 71, 2020 నాటి చట్టాలను పరిశీలించి వాటి అమలు వల్ల వచ్చిన ఫలితాలను బేరీజు వేసి కొత్త చట్టాన్ని రూపొందించారు. తెలంగాణలో ROR చట్టాల అమలు చరిత్ర, ప్రస్తుత సమస్యలు, రాబోయే అవసరాలను అంచనా వేసి 20 సెక్షన్లతో ముసాయిదాను సిద్ధం చేశారు. ఈ బిల్లుపై రాష్ట్ర ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకుంటామని రెవెన్యూ శాఖ వెల్లడించింది. CCLA website ఈ బిల్లును అందుబాటులో ఉంచుతామని, ఈ నెల 2వ తేదీ నుంచి 23వ తేదీ వరకు ప్రభుత్వానికి అభిప్రాయాలు తెలియజేయాలని భూపరిపాలన ప్రధాన కమిషనర్ ఒక ప్రకటనలో అయితే కోరారు. ప్రజలు తమ సలహాలు, సూచనలు ఈ స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి మెయిల్కి మెయిల్ చేయడం, లేదంటే ఈ పైన కనిపిస్తున్న అడ్రస్కి పోస్ట్ ద్వారా కూడా పంపవచ్చు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.